ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమరం హోరాహోరీగా నడుస్తోంది. కూటమి నేతలు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకుని రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. chandrababu, pawan kalyan, Purandeswari ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా విమర్శలు చేస్తున్నారు. జగన్ తన ప్రచారంలో chandrababu లక్ష్యంగా వ్యాఖ్యలు కొనసాగిస్తున్నారు. విశ్వసనీయత గురించి ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. ఇదే సమయంలో జగన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మరో పది రోజుల్లో పోలింగ్ జరగనున్న వేళ కూటమికి సంబంధించినటువంటి అంశాన్ని ఫిక్స్ చేసే వ్యూహాన్ని ఆయన అమలు చేస్తున్నారు. టీడీపీ కూటమి, వైసీపీ ఇప్పటికే తమ మేనిఫెస్టోని ప్రకటించాయి. జగన్ నవరత్నాలు కొనసాగిస్తూనే అమ్మఒడి, రైతు భరోసా, పెన్షన్ పెంపుతో ప్రజల్లోకి మరోసారి తీర్పు కోసం వెళ్తున్నారు. టీడీపీ కూటమి మేనిఫెస్టోలో పలు హామీలు ఇచ్చారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. జగన్ ప్రతి సభలో chandrababu హామీలు నమ్మొద్దని రెండు వేల పద్నాలుగులో ఇదే తరహాలో చెప్పిన హామీల్ని అమలు చేయలేదని అంటున్నారు. ఇదే సమయంలో తన మేనిఫెస్టోలోని సంక్షేమ పథకాలను ఆయన వివరిస్తున్నారు. ఈ తరహా ప్రచారం కొనసాగిస్తూనే ప్రచారంలో మిగిలిన సమయంలో కొత్త తరహాలో ప్రజలతో ముందుకు వెళ్లేందుకు ఆయన తాజాగా నిర్ణయించారు. వైసీపీ నవరత్నాలు ఫస్ట్ వైసీపీ నవరత్నాల ప్లస్ మేనిఫెస్టోలోని అంశాన్ని ప్రతి గడపకి తీసుకువెళ్లి ప్రతి ఓటకి వివరించాలని డిసైడ్ అయ్యారు. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, అగ్రవర్ణాలు, నిరుపేదలు అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, నియోజకవర్గాలు, పట్టణాలు, పల్లెల్లో ప్రతి ఇంటికి తీసుకెళ్లేలా కార్యాచరణ నిర్ణయించారు. వెంటనే దీన్ని ప్రారంభించాలని ఆదేశించారు. దీంతో జగన్ కోసం సిద్ధం నినాదంతో పార్టీ కేడర్ ముందుకెళ్తుంది. ఇదే సమయంలో tdp janasena manifesto కి బీజేపీ మద్దతు లేదనే అంశంతో పాటుగా సాధ్యం కాని హామీలను chandrababu ఇచ్చారనేది ఈ ప్రచారంలో వైసీపీ శ్రేణులు ప్రధానంగా వివరించబోతున్నాయి. అటు జగన్ ప్రచారంలో విశ్వసనీయత గురించి ప్రశ్నిస్తున్నారు. టీడీపీ కూటమి ప్రకటించిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల గురించి చర్చ జరుగుతోంది. వైసీపీకి మించిన సంక్షేమం అందిస్తామని టీడీపీ చెబుతోంది. ఇదే సమయంలో అసలు tdp janasena manifesto కి కలిసి పోటీ చేస్తున్న బీజేపీ నమ్మట్లేదని వైసీపీ వాదిస్తోంది. ఈ నెల పదమూడున పోలింగ్ జరగనుంది. ప్రచారానికి మరో తొమ్మిది రోజులే సమయం ఉంది. ఈ సమయంలో మేనిఫెస్టోని ప్రతి ఇంటికి తీసుకెళ్లి ఓటర్ల మద్దతు కూడగట్టాలని వైసీపీ వ్యూహంగా కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు ఎన్నికల వేళ వైసీపీ వ్యూహం ఎంతవరకు ఫలిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.